జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై పవనపుత్ర హనుమాన్ की జై. జై శ్రీరామ్. నా పేరు డాక్టర్ సృజన. నేను ఈ గుడికి గత 15 ఏళ్ళగా వస్తున్నాను. ఇక్కడ అందరికీ తెలుసు, పూజారులు కూడా బాగా పరిచయము. ఈ గుడికి రావడానికి రీజన్ అంటూ ఏం లేదు, కానీ చాలా చాలా పీస్ఫుల్, చాలా డివైన్. ఇక్కడ వచ్చి కూర్చుంటే మనస్సు చాలా శాంతిగా, చాలా ఆలోచనలు పాజిటివ్గా వస్తాయి. నేను ప్రతి ఒక్కరిని కూడా ఎంకరేజ్ చేస్తాను గుడికి రావాలి అని. మన కల్చర్, మన హిందూయిజాన్ని మోడీ గారు మళ్ళీ ఎలా పునర్స్థాపన చేస్తున్నారో మనం అందరి మన బాధ్యత కూడా మన గుడికొచ్చి మన పిల్లలకి, మన భవిష్యత్తు తరానికి కూడా చెప్పడము. ఒక ఊరు బాగుండాలి అంటే గుడి బాగుండాలి, గుడి బాగుండాలంటే మన సహకారం దాంట్లో తప్పకుండా ఉండాలి. అండ్ ఇలాంటి రోజులు మనం ఎన్నో జరుపుకోవాలి, ఎన్నో పునర్స్థాపనలు అవ్వాలి. మనమంతా కలిసి మళ్ళీ ఇలాగే చక్కగా జై శ్రీరామ్ అంటూ కలవాలని నా కోరిక. Thank you so much.
నా పేరు సుప్రియ. నేను ఈ గుడికి మా బాబు అంత ఉన్నప్పటి నుంచి వస్తున్నాను. ఈ గుడికి మాకు అంటే రెగ్యులర్‌గా రావడం అలవాటు. ఇక్కడ రాముడి గురించి చెప్పడం అంటే ఇక్కడ రామనవమి చాలా బాగా జరిపిస్తారు. ఇంకా మనం ఇవాళ కూడా చూస్తున్నాము, కళ్యాణం చాలా బాగా జరిపించారు. ఇంకా ఇక్కడ చాలామంది భక్తులు, యాజ్ యూజువల్ క్రౌడ్ ఎక్కువ ఉంటది. Thank you so much.
మా చిన్నతనం నుంచి మా నాన్నగారు తీసుకొచ్చేవారు. నా పేరు రాజు అండి. మా నాన్నగారు తీసుకొచ్చేవారు. అంటే నేను 5 ఇయర్స్ ఉన్నప్పటి సంది రెగ్యులర్గా మేము, నాకు అలవాటు అయిపోయింది. 50 ఇయర్స్ అయిపోయింది. 50-55 years more than now.
జై శ్రీరామ్. సార్, 500 సంవత్సరాల నిరీక్షణ తర్వాత మనం ఏ జన్మలో పుణ్యం చేసుకున్నామో ఈ జన్మకు మనకు ఆ అదృష్టం చూడగలిగే భాగ్యం కలిగింది. జై శ్రీరామ్. అయితే సార్, నేను ఒక 40 సంవత్సరాల సంది వస్తాను, 40 ఇయర్స్. నాది ఇప్పుడు 60 ఏజ్. చాలా మీరు కోరుకున్నది వస్తుంది, కోరుకున్నది ఇస్తాడు దేవుడు శ్రీ anjaneya swamy.
శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన ఇది రాముని విగ్రహము ప్రాణ ప్రతిష్ఠ ఈరోజు చూడడము మనందరి చాలా అదృష్టము. చాలా మంచిగా జరిగింది. మోడీ గారి చేతుల మీద మంచిగా జరిగింది. జై శ్రీరామ్.
ThakshilaMedia ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.